Welcome to Telugu Bhoomi news channel. Telangana ఆవిర్భావ దినోత్సవం వేడుకల్లో సందర్భంగా జూన్ రెండు రెండు వేల ఇరవై నాలుగు రోజున ఉదయం తొమ్మిది గంటలకు మోత్కులగూడెం గ్రామంలో బ్లాక్ కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో జాతీయ జెండా ఆవిష్కరణ, సోనియా గాంధీ చిత్రపటానికి పాలాభిషేకం కార్యక్రమం నిర్వహించడం, పండ్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో జమ్మికుంట పురపాలక సంఘం కౌన్సిలర్స్ పొనగంటి మల్లయ్య, పొనగంటి రామ్, పొనగంటి సారంగం, బీట్ల కళావతి, యువజన నియోజకవర్గ వర్కింగ్ ప్రెసిడెంట్ సజ్జు రాజేశ్వరరావు, పొనగంటి రవీందర్, స్వప్న విష్ణు, నరికి సుమన్, మొలుగురి రంజిత్, జపాన్ చాంద్ పాషా, తిరుపతి శ్రీనివాస్, రాచపల్లి రమేష్, ఆకుల సంపత్, పొనగంటి కొమరయ్య, బిట్ల మోహన్, రాజు కొమరయ్య, దొంగల భాస్కర్, దేవేంద్రచారి, మల్లయ్య, ముక్కురాజు, ఏబూషి, ఓదెలు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా దశాబ్ది పది సంవత్సరాల ఉత్సవాల కార్యక్రమం రాష్ట్ర ముఖ్యమంత్రులు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉత్సవాలు నిర్వహిస్తూ ఉన్నాము. తెలంగాణ ప్రజల ఆకాంక్ష, చిరకాల కోరిక, ఆ రోజు తల్లి సోనియా గాంధీ తెలంగాణ ప్రజల ఆకాంక్ష నెరవేర్చాలని ఒక రాష్ట్రంలో నష్టపోయినా మరి తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియా గాంధీ, సోనియా గాంధీ తల్లికి పాలాభిషేకం చేసి ఈరోజు జాతీయ పతాకాన్ని ఎగురవేసి తెలంగాణ ఆవిర్భావ దినోత్సవాలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి జమ్మికుంట మాజీ సర్పంచ్ మరియు ప్రస్తుత కౌన్సిలరు మరి మండల అధ్యక్షులు రాజేశ్వరరావు గారు, మరి అదే కౌన్సిలర్ పొనగంటి రామ్ గారు, పొనగంటి సారంగం గారు, మరి కౌన్సిలరు బీట్ల కళావతి గారు, మరి నిజ హుజురాబాద్ నియోజకవర్గ యువజన కాంగ్రెస్ నిన్ననే ఆల్ ఇండియా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మల్లికార్జున ఖార్గే గారి ఆదేశాల మేరకు హుజురాబాద్ నియోజకవర్గ యూత్ కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్ అయిన సజ్జు గారికి, మరి వివిధ హోదాల్లో ఉన్న ఎస్సీసీఎల్ మరి బీసీసీఎల్ నాయకులకు అందరికీ ఈ ఉత్సవాల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం.